హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చక్కెర పాలి చేస్తున్నాము. మీరు చూడండి ఒకసారి. 2 కప్ మైదా పిండి, 2 కప్ మైదా పిండి అండి. ముక్కా కప్పు చక్కెర వేసుకుందాం. ముప్పావు కప్పు చక్కెర అండి, మిక్సీలో వేసుకుందాం. ఇలాచి వేసి గ్రైండ్ చేసుకుందాం. చక్కెర బాగా పొడి చేసుకుందామండి. చూడండి, బాగా మెత్తగా కొట్టేసుకున్నా. నెయ్యి గోరెచ్చగా అంచుకున్నానండి. పిండిలో వేసి కలుపుకుందాం. చక్కెర పొడి వేసుకుందామండి. స్పూన్తో బాగా కలిపెట్టేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందామండి టేస్ట్కి. నెయ్యి వేసుకుందాం. నెయ్యి మొత్తము పిండి అంతా కలిసినట్టు కలుపుకుందాం. చూడండి, మొత్తం కలిపేసుకుందాం.
మొత్తం కలిసిందండి నెయ్యి. చూడండి, ముద్ద మాదిరిగా ఇట్లా రావాలా. నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. బాగా గట్టిగా కలుపుకోవాలండి ముద్ద మాదిరిగా. చూడండి, గట్టిగా ముద్ద కలిపేసుకున్నాము. ఈ మాదిరిగా ముద్ద గట్టిగా ఉండాలా. పొడి చల్లుకుందాం, అతుక్కుంటుంది. చూడండి, ఈ మాత్రం అందంగా దుద్దుకోవాలా. ఇంకా కట్ చేసుకుందాం. ఇట్లా కట్ చేసుకోవాలన్నీ. కట్ చేసుకోవాలట లైన్స్గా. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ప్లేట్లో తీసుకుందాం.
చూడండి, అన్ని ప్లేట్లో పెట్టుకుందాం. చూడండి, ఈ మాదిరిగా అన్ని ముక్కలు చేసి పెట్టుకుందాం ప్లేట్లో. అన్ని పీస్ పీస్గా కోసుకుందాం. చూడండి, అన్ని ముక్కలు చేసేసుకున్నాం. ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. బౌల్ పెట్టుకున్నాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాం.
అన్నీ కాదు, ఏంది అన్నీ
ఆయిల్ హీట్ అయినాక కొన్ని కొన్ని వేసి వేయించుకుందామండి.
ఎక్కువ.
కొన్ని కొన్ని వేసి వేయించుకుందామండి. చూడండి, స్లోలో ఉడకాల, నిదానంగా కావాలండి. మధ్యలో కూడా ఉడుకుతుంది బాగా స్లోలో. చూడండి, ఎర్రగా కాగినాయి, ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఎర్రగా ఈ మాదిరి కాల్చుకోవాలా. అన్ని ఇటే కాల్చుకొని గిన్నెలోకి తీసుకుందాం. అయిపోయిందండి చక్కెర పాలే. చూడండి, బాగా క్రిస్పీగా, చూడండి స్మూత్గా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది రుచి, టేస్ట్ సూపర్గా ఉండదు. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ నొక్కండి ఫ్రెండ్స్. బాయ్.